హలో అండి, welcome back to our channel Bindu Vinod. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా సందర్భంగా అయ్యప్ప గుడి కమిటీ వాళ్ళు దేవీ నవరాత్రులు జరుపుతున్నారు. అందుకని చూద్దామని వచ్చేసాను. డే వన్ మార్నింగ్ తొమ్మిది నవగ్రహాలకి తొమ్మిది కలశాలతోటి పూజ చేశారు. అలాగే ప్రతి ఒక్క రోజు అమ్మవారిని ఆవాహన చేస్తారు. ఈరోజు బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణ. చూస్తున్నారు కదా, తొమ్మిది నవగ్రహాలకి తొమ్మిది కలశాలతోటి పూజ చేశారు. అమ్మవారిని చూస్తుంటే అలానే చూడాలనిపిస్తుంది కదా మీకు కూడా. మన సబ్స్క్రైబర్స్ కోరుకున్నవన్నీ జరగాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. పూజ తర్వాత అన్నపూర్ణాదేవికి పసుపు, కుంకుమ, గంధంతో అభిషేకం చేశారు. అమ్మవారికి అలంకరణ అయ్యేలోపు హోమం అయితే రెడీ చేసేసారు.
ఆయుష్యాభివృద్ధ్యర్థం భూర్భువస్వయజ్ఞం ప్రతిష్టాప్య అగ్నిమేయజ్ఞస్య దేవమృత్యో హోతారత్నతో అగ్న ఆయావిదయే నిహోత సత్.
శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు, అది మాత్రం నిజమే. నేనైతే ఓన్లీ వీడియో తీయడానికే వచ్చాను. హోమం జరుగుతున్నప్పుడు ఒక సైడ్కే నిలబడ్డాను. పూజారి గారు ఉండి పర్లేదమ్మా మీరు వచ్చి కూర్చోండి అని అన్నారు. నాకు కూడా హోమం చేసే భాగ్యం అయితే దొరికింది. హోమం పూర్తయింది. అలాగే ఇంకా లోపల అమ్మవారిని అలంకరణ కూడా అయిపోయింది అని అన్నారు. హారతి తీసుకోవడానికైతే వెళ్దాం పదండి. కరెక్ట్గా ఉభయం స్టార్ట్ అయ్యే టైంకి ఫుల్ వర్షము. ఆ వర్షంలోనే వచ్చాము అందరం గుడి దగ్గరికి.
దేవి కే మాతా అన్నపూర్ణేశ్వరి దేవి కే మాతా అన్నపూర్ణేశ్వరి దేవి కే.
వచ్చిన ప్రతి ఒక్కరూ కుంకుమ పూజ అయితే చేస్తున్నాము. అమ్మవారిని మనసులో సంకల్పం చేసుకొని కుంకుమ పూజ అయితే మొదలు పెట్టాము.
అమ్మవారి ముందైతే ఇక్కడ కోలాటం వేస్తున్నారు. ఇక్కడైతే అమ్మవారికి శరభ చెప్తున్నారు. ఎలా ఉంది ఈరోజు వ్లాగ్? ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. నా వీడియో నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching. Bye.